Hello friends, welcome back to our channel. ఒక్కో దేవుడికి ఒక్కో రకమైన నైవేద్యం సమర్పించడం ఆచార సంప్రదాయాల్లో ఒకటి. హనుమంతుడికి వడమాల సమర్పించడం వల్ల ప్రసన్నమయ్యేది ఆంజనేయుడు ఒక్కరే కాదట, మరో ఇద్దరు కూడా ప్రసన్నులవుతారట. దేవుళ్ళకి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పిస్తే వారు సంతోషించి శుభ ఫలితాలు అందిస్తారని భక్తుల నమ్మకం. ఉదాహరణకు గణేశుడికి ఉండ్రాళ్లను, లడ్డూను నైవేద్యంగా పెడతాం. కృష్ణుడికి వెన్నను సమర్పిస్తాం. అలాగే పరమశివుడికి పాలతో అభిషేకం చేస్తాం. అలా వాయుపుత్రుడు హనుమంతుడికి మినుములు, మిరియాలతో చేసిన నూట ఎనిమిది వడలను నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. అసలు కథ తెలియని వాళ్ళు మినుములు బలమైన ఆహారం కాబట్టి అలా సమర్పిస్తుంటారని అనుకోవచ్చు. ఇది కూడా ఒక కారణమై ఉండొచ్చు. కానీ ఇలా వడమాలను సమర్పించడం వెనుక కొన్ని కథలను ప్రాచుర్యంలో ఉన్నాయని మీకు తెలుసా? హనుమంతుడు తన చిన్నతనంలో చేసిన చిలిపి చేష్టలు మనందరం వినే ఉంటాం. ఆ సమయంలో జరిగిన గాథనే ఈ వడమాల సమర్పించడం వెనుక కారణం. పసివాడుగా ఉన్న హనుమంతుడు కనిపించిన ప్రతి దానిని తినాలనుకుంటాడు. ఆకలిగా ఉన్న సమయంలో ఎర్రగా కనిపిస్తున్న సూర్యుడిని చూసి పండుగ భ్రమిస్తాడు. ఆకాశంలోకి ఎగిరి ఆ ఎర్రటి పండు అందుకోవాలనే కుతూహలంతో వేగంగా వెళుతూ ఉంటాడు. మరోవైపు గ్రహణ కాలం సమీపిస్తుండటంతో రాహువు సైతం సూర్యుడికి అడ్డుగా వస్తుంటాడు. అప్పటికే ఆకలి మంట మీద ఉన్న హనుమంతుడు తన త్రోవకు అడ్డు వచ్చిన రాహువును ఒక్క తన్ను తన్ని పక్కకు పంపేస్తాడు. రాహువుకు జరిగిన అవమానం తెలుసుకున్న ఇంద్రుడు ఆవేశంతో రగిలిపోయి తన ఆయుధాన్ని సంధిస్తాడు. అది ఆంజనేయుని దవడకు తగులుతుంది. దవడ దవడను హను అని సంబోధిస్తారు కాబట్టి అప్పట్నుంచే ఆయనకు హనుమంతుడు అని పేరు వచ్చింది. అలా వాయుపుత్రుడైన హనుమంతునికి గాయం కావడంతో వాయుదేవుడు ఆగ్రహిస్తాడు. సమస్త లోకాల్లో పవనాలు వీచడాన్ని ఆపేస్తాడు. దాంతో దేవతలంతా దిగివచ్చి వాయుదేవుణ్ణి శాంతింపజేసేందుకు ఆంజనేయుడికి తమ వద్దనున్న వరాలను ప్రసాదిస్తారు. ఆ సమయంలో రాహు సైతం వరమిచ్చి హనుమంతుణ్ణి ఆరాధించేందుకు వచ్చిన వారు మినుములతో చేసిన వడలు నైవేద్యంగా పెడితే వారి రాహుదోషాలను తొలగిపోతాయని చెప్పారట. రాహు చూడటానికి సర్పాకారంలో ఉంటాడు కాబట్టి వడలను మాల రూపంలో అందిస్తారు. హైందవ ధర్మంలో నూట ఎనిమిది అనే సంఖ్యకు ఉన్న ప్రాధాన్యాన్ని బట్టి నూట ఎనిమిది వడలతో వడమాలను ఆంజనేయుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఉత్తర భారతదేశంలో మాత్రం హనుమంతుని ఆరాధించేందుకు వచ్చిన వారు రాహువును కూడా ప్రసన్నం చేసుకునేందుకు జిలేబీని సమర్పిస్తూ ఉంటారు. కేవలం దక్షిణ భారతదేశంలో మాత్రమే మినుములు, ఉప్పు, మిరియాలు కలిపిన వడలతో నైవేద్యం సమర్పిస్తూ ఉంటారు. కేవలం రాహు దోషమే కాదు, శని దోషం ఉన్నవారు కూడా హనుమంతుడికి వడలను నైవేద్యంగా సమర్పించి తమ దోష నివారణ జరగాలని కోరుకుంటారు. ప్రచారంలో ఉన్న కథ ఏంటంటే, ఆంజనేయుడు పుట్టింది శనివారం. ఆ వారానికి అధిపతి శనీశ్వరుడు కాబట్టి ఆ రోజు పుట్టిన హనుమంతునికి ఇష్టమైన మినుములు సమర్పిస్తే ఇద్దరి అనుగ్రహం దొరుకుతుందని నమ్మకం.
శనీశ్వరుడికి నైవేద్యంగా నల్లటి వస్తువులలో దేనిని పెట్టినా ఆయనకు ప్రీతికరమే. పైగా శనిదోషం ఉన్నవారు మినప వడలను చేసి శనివారం రోజున కొందరికి పంచాలని కూడా చెబుతూ ఉంటారు. ఇదండి హనుమంతుడి వడమాల నైవేద్యం వేసుకున్న అసలు సంగతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.